అందరికీ నమస్తే అండి. దెందులూరు నియోజకవర్గంలో రాజకీయ పరిస్థితుల మీద రెండు రోజుల కిందటే మనం ఒక వీడియో చేసుకున్నాం. సో అక్కడ రెండు పార్టీల్లో పరిస్థితి ఎలా ఉంది, తెలుగుదేశం పార్టీకి ఆటంకాలు ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, ఇదంతా కూడా చెప్పుకున్నాం. అయితే ఆ తర్వాత కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఈ రెండు మూడు రోజుల్లోనే కొన్ని అప్డేట్స్ జరిగాయి. కొత్త కొత్త వ్యక్తులు ఆ పార్టీలో ఆ నియోజకవర్గ సీటు కోసం పార్టీ పెద్దలను కలుస్తుండడం, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తుండడం కాస్త కొత్త సమీకరణాలుగా మారుతుందన్నమాట. సమీకరణాలు మారుతున్నాయి. సో దీనిలో మనం కొంచెం డెప్త్గా వెళ్తే యాక్చువల్లీ మీ అందరికీ అంటే దెందులూరు నియోజకవర్గ కేడర్కి తెలుసు. యాక్చువల్లీ అక్కడ chintamaneni prabhakar గారు స్ట్రాంగ్, నేను చాలాసార్లు చెప్పాను. ఆయన టూ టైమ్స్ ఎమ్మెల్యేగా గెలిచారు, ఒకసారి ప్రతిపక్షంలో ఉన్నారు, ఒకసారి అధికార పక్షంలోకి వచ్చి విప్గా కూడా పనిచేశారు, టీడీపీ ప్రభుత్వ విప్గా కూడా పనిచేశారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పదిహేడు వేల తేడాతో ఓడిపోయారు. మొదటిసారిగా abbayyachowdary గారు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ ఓటమిని ప్రభాకర్ గారు జీర్ణించుకోలేకపోయారు, కొన్నాళ్ళు దూరంగా ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ జనంలోకి వచ్చారు, నార్మల్ అయ్యారు. కానీ మధ్యలో నాయకులను దూరం చేసుకున్నారు. తన వ్యవహార శైలి కారణంగా, తన మాట తీరు కారణంగా, తన పదజాలం కారణంగా కొంతమంది కీలకమైన నాయకులను దూరం చేసుకున్నారు. అది ఇప్పుడు సరే, నాయకులు దూరం అయితే మళ్ళీ ఎన్నికల టైంలో వస్తారులే, అదంతా ఒక కుటుంబ వ్యవహారము, వెళ్తారు వస్తారు అని లైట్ తీసుకోవడానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల సమయం దగ్గరికి వచ్చే కొద్దీ ప్రభాకర్ గారికి సీట్ ఇవ్వద్దు, వేరే ఎవరికైనా ఇవ్వండి అని చెప్పేంత పరిస్థితి వచ్చింది. chintamaneni prabhakar గారికి తెలుగుదేశం పార్టీలో సీటు ఉండదు అని ఎవరైనా ఊహించగలరా? రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు ఒక ఇమేజ్ వేరు, ఆయన క్రేజ్ వేరు. ఎక్కడికైనా వెళ్తే టీడీపీ వాళ్ళు వేరే చాలామంది ఆయన సెల్ఫీలు దిగుతారు ఆయనతో, టైగర్ టైగర్ అని ఆయన సంబోధిస్తూ ఉంటారు. ఆయనకు ఇప్పుడు సీటు విషయంలో కాంపిటీషన్ వేరే వాళ్ళు వచ్చారు అంటే నియోజకవర్గంలో టీడీపీ పరిస్థితి ఎలా ఉందనేది అర్థం చేసుకోవచ్చు. యాక్చువల్లీ ఆ నియోజకవర్గంలో టీడీపీకి ఆయన ఒక పెద్ద అసెట్, ఆయన ఒక పెద్ద బలం. నేను మొన్న కూడా చెప్పాను, ఆయన ఒక పెద్ద బలహీనత. సో ఇప్పుడు ఆ బలహీనత వెంటాడుతుంది. అశోక్ గౌడ్ గారు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ నుంచి పోటీ చేశాడు. ఆయన ఇరవై రెండు వేల ఓట్ల వరకు వచ్చాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీటు ఆశించారు, కానీ వైసీపీ సీటు ఇవ్వలేదు. రెండు వేల పంతొమ్మిది వరకు వైసీపీలోనే ఉన్నారు, కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఒక నెల రోజుల ముందు టీడీపీలో జాయిన్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీలోనే కలిసి పనిచేశారు, కానీ ఫలితం అంటే ప్రభాకర్ గారికి పనిచేశారు, కానీ ఫలితం రాలేదు. ఆ తర్వాత కొన్నాళ్ళు సైలెంట్గా ఉన్నారు, కానీ గత కొన్నాళ్ళ నుంచి ప్రభాకర్ గారు అశోక్ గౌడ్ గారు కలిసే పనిచేస్తున్నారు. కానీ ఒక మూడు నెలల కిందట ఇద్దరికి పెద్ద గ్యాప్స్ వచ్చాయి. ఒక అంటే ఇంటర్నల్గా చాలా పెద్ద వ్యవహారం జరిగింది, అదంతా నేను ఇప్పుడు చెప్పకూడదు, కొంచెం సెన్సిటివ్ వ్యవహారం, బీసీ కమ్యూనిటీకి సంబంధించిన వ్యవహారం. అశోక్ గౌడ్ గారేమో బీసీ మీటింగ్ పెడదామని, ప్రభాకర్ గారేమో దానికి ఏదో విధంగా అడ్డు చెప్పారని, ఏదో ఒక ఇంటర్నల్, అది నేను డెప్త్గా చెప్తే చాలామంది హర్ట్ అవుతారులే కాబట్టి అది వద్దు. సో అక్కడితో అశోక్ గౌడ్ గారు chintamaneni prabhakar గారితో విభేదించడం మొదలుపెట్టారు. చింతమనేని గారు కూడా ఈయన నేను పార్టీలోకి తీసుకొచ్చాను, ఈయన ఇప్పుడు సొంతంగా నియోజకవర్గ మీటింగులు పెట్టే స్థాయికి వచ్చాడని చెప్పి కొంచెం తన వెంట ఉన్న నాయకుల్ని, పార్టీలో నాయకుల్ని నెమ్మదిగా అశోక్ గౌడ్ గారికి దూరం చేయడం మొదలుపెట్టారు. సో నిన్నగాక మొన్న ఒక రెండు రోజుల కిందట అశోక్ గౌడ్ గారు టీడీపీలో దెందులూరు నియోజకవర్గంలో ఉన్న కీలక నాయకులందరినీ కలిసి, నేను ఇలా సీటు కోసం నేను కూడా పార్టీ పెద్దలను కలుస్తున్నాను, సీటు కోసం అప్లై చేస్తున్నాను, లోకేష్ గారిని కలిసి ఆల్రెడీ చెప్పాను. సో నేను గత ఎన్ని రెండు వేల తొమ్మిదిలో పోటీ చేశాను, నాకంటూ ఒక బలమైన సామాజిక వర్గం ఉంది, ఈ నియోజకవర్గంలో కమ్మాస్ ఓటింగ్ పదహారు వేలే ఉంది, కానీ బీసీ ఓటింగు మా ఓటింగు యాభై వేల వరకు ఉంటుంది, ఓవరాల్గా బీసీ ఓటింగ్ లక్షకు పైగా ఉంటుంది, కాబట్టి ఇది బీసీల సీటు. సో నాకు సీటు వస్తే మీ అందరూ సహకరించండి, నేను మీ మనిషిగా ఉంటాను అని చెప్పి ఆ నియోజకవర్గంలో కీలకమైన కమ్మ సామాజిక వర్గ నాయకుల్ని కలిసి, ప్రభాకర్ గారికి వ్యతిరేక గ్రూప్లో ఉన్న కమ్మ సామాజిక వర్గ నాయకులను కలిసి, పార్టీ పెద్దలను కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చి వచ్చారు. అలాగే కొంతమంది ఆ సామాజిక వర్గ నాయకులు ఏం చేశారు, పార్టీ పెద్దలను కలిసి ప్రభాకర్ గారికి తప్ప ఎవరికి సీట్ ఇచ్చినా మేమందరం పనిచేస్తాము, ఇదిగో ఆ పార్టీలోకి వైసీపీలోకి వెళ్ళిపోయిన వాళ్ళని కూడా మళ్ళీ తీసుకొస్తాము, చాలామంది వెళ్ళిపోయారు, దెందులూరు మండలానికి చెందిన ఒక ఆయన, చాలామంది ఆ పేర్లన్నీ వద్దులే, సో చాలామంది వెళ్ళిపోయారు, వాళ్ళందరినీ కూడా మేము పార్టీలోకి టీడీపీలోకి తీసుకొస్తాము, అందరం కలిసి పనిచేస్తాం, ప్రభాకర్ గారికి తప్ప ఎవరికి సీట్ ఇచ్చినా ఓకే అని చెప్పి పరిస్థితి వచ్చింది. అంటే ఇక్కడ దెందులూరు నియోజకవర్గంలో ప్రభాకర్ గారికి వ్యతిరేక గ్రూప్ పెరుగుతోంది. దీనికి పరిష్కారం ఉంది. యాక్చువల్లీ దీనికి మంచి పరిష్కారం ఉంది. ఒక్కటే పరిష్కారం, ప్రభాకర్ గారు ఈగోస్ పక్కన పెట్టి, అహాన్ని పక్కన పెట్టి వాళ్ళందరినీ పిలిచి మాట్లాడితే చాలు, సెట్ అయిపోద్ది. అందరూ ఆయనకంటే వయసులో పెద్దోళ్ళే, ఆయన్ను వ్యతిరేకిస్తున్న అందరూ కూడా వయసులో పెద్దోళ్ళే, ఆయన్ను వ్యతిరేకిస్తున్న అందరూ కూడా పార్టీలో సీనియర్లే. ఆయన్ని వ్యతిరేకిస్తుండడానికి కారణం కూడా ప్రభాకర్ గారి వ్యవహార శైలే, ఆయన మాట తీరు, ఆయన వాదే వాడే పదజాలం, ఆయన ప్రవర్తనే. సో దీనిలో తక్కిళ్ళేయడం మానేసి, ఎందుకంటే వాళ్ళు పనిచేస్తే పదవి అనిపించేది ప్రభాకర్ గారు, రేపు పొద్దున్న ఎమ్మెల్యే అయితే ఆయనే కదా, వేరే వాళ్ళు ఎవరు కదా, ఆయన కోసం వాళ్ళు పనిచేయాలి. సో ఈయన పని చేయించుకోవాలి, పని చేయించుకునే పద్ధతి వేరు. సో ఈగోస్ పక్కన పెట్టి, ఆహారాన్ని పక్కన పెట్టి నాయకులందరినీ పిలిచి మాట్లాడితే సెట్ అయిపోద్ది. మరి పార్టీ పెద్దలు కూడా రెండు అభిప్రాయాలతో ఉన్నారు. యాక్చువల్లీ పార్టీ పెద్దలకు కూడా ప్రభాకర్ గారి మీద అంత మంచి అభిప్రాయం లేదు. ఆయన మీద గతంలో ఉన్న వివాదాలు, గతంలో ఉన్న కేసులు, సో చాలా వ్యవహారాలు ఉన్నాయి, అంతర్గత వ్యవహారాలు. వాటి కారణంగా పార్టీ పెద్దలు కూడా నిజానికి మరొకరు ఎవరైనా బలమైన అభ్యర్థి ఉంటే బాగుంటుంది అనే అన్వేషణ కూడా జరుపుతున్నారు. రకరకాల సర్వేలు జరుపుతున్నారు, అభిప్రాయ సేకరణ జరుపుతున్నారు, అవి ఇవి జరుగుతున్నాయి. సో అలా టీడీపీలో పాపం సీటు చిరిగిపోయే పరిస్థితి వచ్చిందనమాట. ముగ్గురు పోటీ పడుతున్నారు సీటు కోసం. ఒకవేళ ప్రభాకర్ కాకుండా ఇంకెవరికి సీటు ఇచ్చినా ఇక్కడ గెలిచే పరిస్థితి ఉండదు వాస్తవానికి. ఎందుకంటే ప్రభాకర్ గారు వేరే వాళ్ళని గెలవనివ్వరు, ఆయన ఇండిపెండెంట్గా వేస్తే బోల్డ్ ఓట్లు చీలుతాయి. ఆయనకే ఒకవేళ సీటు వస్తే, ఆయనకే సీటు ఇస్తే గెలవాలి అంటే కష్టపడాలి, అంత ఈజీగా లేదు వ్యవహారం. అలా ఉంది తెలుగుదేశం పార్టీలో. మరోవైపు వైసీపీలో కూడా యాక్చువల్లీ గ్రూప్స్ ఉన్నాయి, విభేదాలు ఉన్నాయి. abbayyachowdary గారిని వ్యతిరేకిస్తూ కొంతమంది నాయకులు సైలెంట్ అయ్యారు. మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది నాయకుల్ని మళ్ళీ అబ్బయ్య చౌదరి గారు, వాళ్ళ తండ్రి కొఠారు రామచంద్రరావు గారు లైన్లోకి తెచ్చుకోగలిగారు, సెట్ చేసుకోగలిగారు. ఎన్నికల దగ్గరకు వచ్చే కొద్దీ వాళ్ళు జాగ్రత్త పడ్డారు, అప్రమత్తమయ్యారు, గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టారు. ఇప్పుడు ప్రజా ఆశీర్వాద యాత్ర అని అబ్బయ్య చౌదరి గారు ఒక వారం రోజుల నుంచి జనంలో తిరుగుతున్నారు. సో అట్లా వైసీపీలో పరిస్థితి ఇలా ఉంది, పాజిటివ్ వైబ్రేషన్స్ నిండుతున్నాయి. తెలుగుదేశం పార్టీలోనేమో నెగిటివ్ వైబ్రేషన్స్ నిండుతున్నాయి, నెగిటివ్ ఎనర్జీ పాకుతుంది. సో మరి దీనికి పరిష్కారం ఏంటి, పార్టీ పెద్దలు ఎలా ఆలోచించారు అనేది అయితే చూడాలి. యాక్చువల్లీ ఈ నియోజకవర్గంలో పార్టీ క్యాడరు ఇక్కడ రాజకీయ చైతన్యం కానీ సామాజిక చైతన్యం కానీ బాగా ఎక్కువ. సో మరి మొదటిసారిగా దెందులూరు నియోజకవర్గంలో సీటు ఎవరిది అనే పరిస్థితికి వచ్చింది టీడీపీ. మరోవైపు మాగంటి బాబు గారు, ఆయన కూడా ఏలూరు ఎంపీ కాకపోతే దెందులూరు ఎమ్మెల్యే సీట్ అయినా ఇవ్వండి అని ఆయన ట్రై చేస్తున్నారు. అలాగే లాయర్ శ్రీనివాస్ గారని, ఈడ్పుగంటి శ్రీనివాస్ గారని ఉన్నారు, ఆయన పేరు కూడా పరిశీలనలో ఉందంట, కొంతమంది రిప్రజెంటేషన్ ఇచ్చారంట. అశోక్ గౌడ్ గారు, ఇలా చాలామంది ఉన్నారు. కానీ నాకు తెలిసి ప్రభాకర్ గారికి తప్ప మరొకరికి సీట్ ఇచ్చే పరిస్థితి ఉండదు. ప్రభాకర్ గారికి సీట్ ఇస్తే కష్టపడాలి, అంత ఈజీగా లేదు. Thank you.